ప్రస్తుతం దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల వేడి రాజుకుంది. ఏప్రిల్ మే నెలల్లో పార్లమెంటుతో పాటు ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు జరగనున్నాయి. అంతకుముందే పదిహేను రాష్ట్రాల్లో యాభై ఆరు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఇందులో తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఏపీ నుంచి మూడేసి చొప్పున ఆరు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే మారిన అసెంబ్లీ లెక్కల ప్రకారం తెలంగాణలో కాంగ్రెస్కు రెండు రాజ్యసభ స్థానాలు దక్కనున్నాయి. అటు బీఆర్ఎస్ పార్టీకి ఒకటి దక్కనుంది. అటు ఆంధ్రప్రదేశ్లో మూడు స్థానాలు అధికార వైసీపీ వశం కానున్నాయి. ఆ సంగతి పక్కన పెడితే దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ నుంచి పది రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అందులో ఒక స్థానం నుంచి chiranjiviని bjp పెద్దలు రాజ్యసభకు నామినేట్ చేయనున్నట్టు వార్తలు వస్తున్నాయి. గతంలో chiranjivi Rajya Sabha సభ్యుడిగా యూపీఏ టూలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. అంతేకాకుండా కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం కూడా ఉంది. కేంద్రంలో bjp అధికారంలోకి వచ్చాక రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చిన chiranjivi సినిమాలపై ఫోకస్ పెట్టారు. మరి ఇప్పుడు bjp ఆఫర్ను అంగీకరిస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. కాగా ఇటీవల chiranjiviకి కేంద్రం పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించిన chiranjiviని రాజ్యసభకు పక్కా ప్లాన్కు ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఏపీలో ఉన్న కాపు సామాజిక వర్గాన్ని తమ ఓటు బ్యాంకుగా మలుచుకునేందుకు మెగాస్టార్ chiranjiviని bjp తరపున రాజ్యసభకు పంపేందుకు స్కెచ్ వేసినట్లు ప్రచారం సాగుతోంది. ఈ పరిణామంతో ఏపీ తమ పార్టీకి కొత్త ఊపు వస్తుందని bjp పెద్దలు అంచనా వేస్తున్నారు. ఆ పథకంలో భాగంగానే ఇటీవలే ఆయనను రామమందిర ప్రాణ ప్రతిష్టకు హాజరు కావాలంటూ ప్రత్యేక ఆహ్వానం కూడా పంపింది. అదేవిధంగా ఇప్పటి వరకు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన జీవీఎల్ నరసింహారావు స్థానంలో మెగాస్టార్ chiranjiviని పెద్దల సభకు పంపనున్నట్లుగా సమాచారం. బీహార్లో కూడా సరిగ్గా ఇలాంటి స్ట్రాటజీనే అమలు చేసి bjp సక్సెస్ అయింది.